వస్తాడు, అక్కడ బేరం అవ్వకపోతే మళ్ళీ మరుసటి రోజు వెళ్ళిపోతారు. వాళ్ళకి ఏంటంటే ఎంటెంటనే డబ్బులు పడిపోవాలి, ఒక ఒక లెక్కపత్రం లేకుండా ఒక టార్గెట్ అనేది లేకోకుండా తిరిగి వాళ్ళు ఏం చేస్తారంటే వెనుదిరిగి వెళ్ళిపోతూ ఉంటారు బేరం లేకపోతే. మరి ఈ రోజు నేను ఎప్పట్లాగే నా వ్యాపారానికి ఏంటంటే బయలుదేరదాను, చాలా తొందరగానే బయలుదేరదానని నేను అనుకున్నాను. కానీ ఈ రోజు బయలుదేరలేకపోయాను. ఏంటంటే చలికాలం వచ్చింది కాబట్టి కాస్త లేట్ అయిపోయింది. నేను లేచి స్నానం చేసి అన్ని బయటికి వెళ్ళిపోయే టయానికి ఏడున్నర అయిపోయింది. నేను తీరా చూస్తే బయటికి వెళ్ళి పెట్రోల్ కొట్టించుకున్నాను. పెట్రోల్ బంక్లో పెట్రోల్ కొట్టించుకొని బయటకు వస్తుంటే పెట్రోల్ పైపు ఊడిపోయి చాలా వరకు ఒక ఫిఫ్టీ గ్రామ్స్ పైనే కొంచెం ఆయిల్ ఆ పైపు ఊడిపోయి మొత్తం కింద కారిపోతుంది. సరే గబగబా ఆగి తీసి అది ఎట్టొట్ట అడ్జస్ట్మెంట్ చేసుకుని దాన్ని లైన్ చేసుకుని మళ్ళీ నేను స్టార్ట్ చేసుకుని బండి వెళ్ళిపోయానండి. ఈరోజు చిన్న ప్రమాదం అది అనకూడదు కానీ మరి నేను చాలా ఎందుకు అంటే కాస్త నాకెందుకో డౌట్ వచ్చి బండి ఆగిందని చెప్పేసి ఆగి చూస్తే పెట్రోల్ కారిపోతుంది. సరే ఫ్రెండ్స్, మరి ఈరోజు లేట్గా వెళ్ళాను. ఈరోజు అన్ని అవంతరాలు ఎక్కువ, అన్ని ఇబ్బందులే జరిగినాయి. సరే అయినా సరే వెళ్ళిపోయి నా పాయింట్కి వెళ్ళిపోయాను. వెళ్ళి అన్ని చదువుకొని అన్ని రెడీ చేసుకుని నేను బయలుదేరే టయానికి అంటే వ్యాపారం స్టార్ట్ చేద్దాం అని అనుకునే టయానికి తొమ్మిది అయింది. అసలు తొమ్మిదింటికి అసలు అది వ్యాపారం అయితే నేను చేయను తొందరగా, అంటే అంటే తొందరగా కాదు, ఆ టయానికి అసలు చెయ్యను. కానీ పొరపాటున ఈరోజు మరి అలాగే వెళ్ళాల్సిన అయితే నా టార్గెట్ నేను ఒకటి అనుకోలేదు, కానీ అంతకు మించి వచ్చింది. ఎందుకంటే మళ్ళీ ఇంకొకటి, ఈ నా వ్యాపారం ఏమో కానీ ఈ రోజు నేను ఎప్పుడు చూడను కొత్త కొత్త బళ్ళు కూడా నాకు కనిపించినాయి. ఏది మూడు చక్రాల బళ్ళు, ఫ్యాన్సీ ప్లాస్టిక్ అన్నీ వేసేసుకొని ఒక ఇద్దరు కుర్రోళ్ళు, ఒక ఆడ మనిషి, దగ్గర దగ్గరగా మొత్తం ముగ్గురు నాకు నేను తిర నేను తిరిగే ఏరియాలో ఆ అంటే ఒక మనిషి అయితే కనబడతా ఉంటారు ఒకళ్ళు, కానీ ఇద్దరు ఎక్స్ట్రా కనిపించారు. సరే అయినా సరే వాళ్ళు ఏమనుకుంటారంటే నన్ను చూసి అబ్బో ఇక్కడ ఏదో బండి తిరుగుతుంది అని చెప్పేసి వాళ్ళు కంగారు పడతారు, నేను వాళ్ళని చూసి నేను కంగారు పడతాను అనేసి మీరు అనుకుంటారేమో. పొరపాటు అది. ఎప్పుడు నేను వేరే వాళ్ళు నాలుగు బళ్ళు వచ్చినా ఐదు బళ్ళు వచ్చినా సరే, నేను ఎన్ని బళ్ళు వచ్చినా సరే మరి నేనైతే పొరపాటును కూడా కంగారు పడండి, భయపడండి. ఎందుకంటే నాకు ఒక టార్గెట్ ఉంటుంది, ఒక లెక్క ఉంటుంది. ఆ లెక్కలో నేను నాకు వ్యాపారం జరుగుతుందా లేదో తెలిసిపోతుంది. ఒక గంట గంటన్నరలో మొత్తం నేను తేల్చేసుకుంటాను చాలా వరకు. వాళ్ళని చూసి నేను కంగారు పడడం అనేది ఎప్పుడు జరగదు. ఎందుకంటే మనకి వ్యాపారం చేయడం వచ్చు, ఎక్కడెక్కడ ఎలా చేస్తే వ్యాపారం అనేది, ఏ సందులోకి వెళ్తే మనకి బేరం పడిద్ది అనే చిన్న చిన్న చిట్కాలు ఇలాంటివన్నీ మనకి పుష్కలంగా ఆ వచ్చేసినాయి. సరే ఫ్రెండ్స్, అది మన టాలెంట్, మన తెలివి అనుకుందాం. సరే ఫ్రెండ్స్, మరి మీలో ఎవరైనా సరే వ్యాపారాలు చేసుకునేటప్పుడు ఒకటే, మీకు అవతల కొత్త కొత్త వాళ్ళు ఎవరైనా కనిపించినా, మీరు సందులో తిరిగేటప్పుడు ఎవరైనా కొత్తగా కనిపించాలంటే మీ పక్కన షాప్ పక్కన ఏదైనా కొత్తగా వ్యాపారం పెడుతున్నా కొంచెం కంగారు అనేది ఎవరికైనా వస్తుంది. మీరైతే కంగారు పడాల్సిన అవసరం లేదు. ఎందుకంటే మీ దగ్గర ఉన్న వస్తువులు అవతల వాళ్ళ దగ్గర ఉన్నాయా లేవా అనేది మీరు మెయిన్ గట్టిగా మీ అంటే మీ మైండ్లో మీ మనసులో నాటుకుపోవాలి. భయపడకూడదు. వ్యాపారం చేసేటప్పుడు ఎప్పుడైనా సరే భయపడకూడదు. కొత్తగా వ్యాపారం చేసేవాళ్ళు ఎవరైనా దిగి ఉండొచ్చు కదా అనుకొని మీరు అనుకోవాలి. అంతేగాని వాళ్ళయ్యో బళ్ళు వచ్చినాయి, వేరే ఏదో బళ్ళు వచ్చేసినాయి, మీరు కంగారు పడ్డారనుకో పొరపాటున, వ్యాపారం అక్కడ జరగదు. మీరు ఎప్పుడైనా సరే వ్యాపారం ఒక టార్గెట్ పెట్టుకుని ఆ టార్గెట్కి రీచ్ అవ్వడానికి ట్రై చేయండి. వాళ్ళెవరో వచ్చారు, వీళ్ళెవరో వచ్చారు, మనకి వ్యాపారం జరిగేదని జరగదు అని చెప్పేసి మీరు ఎప్పుడు పొరపాటున కూడా భయం అనేది మీ మనసులోకి రాకూడదు. మీరు వచ్చారు, మీ పని చేసుకోవాలి, అది ఎంతవరకు అయిద్దో అంతవరకే చేసుకొని మనం వెనుదిరిగి వెళ్ళాలి తప్ప కొత్తగా ఎవరో నలుగురు వచ్చారు, ముగ్గురు వచ్చారు, పది మంది వచ్చారని చెప్పి మనం కంగారు పడ్డాము అంటే మన బేరం వెనక్కి వెళ్ళిపోద్ది. ఎప్పుడు ఆ పని చేయొద్దు. మీరు ఎప్పుడు రెగ్యులర్గా ఏ పని అయితే చేస్తున్నారో మీ వ్యాపారం అంటే మీ వ్యాపారం ఏదైనా కావచ్చు, గుర్తుపెట్టుకోండి. అది ఏ వ్యాపారం అయినా కావచ్చు, గుర్తుపెట్టుకోండి. ఎవరైనా కొత్తగా మీకు కనిపించినా, వీధి వీధి తిరిగి కనిపించినా, లేదంటే షాపు పక్కన షాప్ ఎవరైనా పెట్టినా సరే మీరు పొరపాటున కూడా ఎప్పటికి ఎప్పటికీ మీరు భయపడకూడదని చెప్పేసి నేను అనుకుంటున్నా. ఎందుకంటే మీ దగ్గర ఉన్న వస్తువులు వాళ్ళ దగ్గర ఉండొచ్చు, మళ్ళీ చెప్తున్నా. కానీ ఇక్కడ వ్యాపారం అతను కొత్తగా పెడితే అతను నేర్చుకోవడానికి వచ్చాడో, కొత్తగా తిప్పడానికి వచ్చాడో, ఒక రోజు వస్తాడు, అక్కడ బేరం అవ్వకపోతే మళ్ళీ మరుసటి రోజు వెళ్ళిపోతారు. వాళ్ళకి ఏంటంటే ఎంటెంటే డబ్బులు పడిపోవాలి, ఒక ఒక లెక్కపత్రం లేకుండా, ఒక టార్గెట్ అనేది లేకోకుండా తిరిగి వాళ్ళు ఏం చేస్తారంటే వెనుతిరిగి వెళ్ళిపోతూ ఉంటారు బేరం లేకపోతే. మనం రోజు తిరిగే వాళ్ళం ఎప్పుడు ఏంటంటే భయపడాల్సిన అవసరం లేదు. రోజు ఎందుకు తిరుగుతున్నాం అంటే డైలీ అదే ప్రాంతంలో తిరగం, మార్చి మార్చి తిరుగుతాం కాబట్టి మనకి ఎటువంటి ఇబ్బంది లేదు. మన టార్గెట్ మన కోసం చూసే కస్టమర్స్ కొంచెం ఉంటారు. ఎందుకంటే మనం వస్తామని చెప్పేసి వాళ్ళందరికీ చాలా మందికి తెలుస్తుంది. ఎందుకంటే మెయిన్ మీరు ముఖ్యంగా చేయాల్సింది మనం వేసే సరుకు పర్ఫెక్ట్ గా ఉండాలి. అంటే నాచి రకాలేసి చెత్త చెత్త ఇవన్నీ వేసేసేసి దాన్ని రేట్లు డబల్ చేసేసుకొని మనం అమ్మేసి తొందరగా ప్రాఫిట్ తీసేద్దామని ఎప్పుడైతే మీరు అనుకుంటున్నారో అప్పుడే మనకి బీడీ పడిపోద్ది. అంటే ఇక మీ వ్యాపారం సాగదు. ఎప్పుడైనా గుర్తుంచుకోండి, నాణ్యతగా ఉండాలి, సరుకు మంచిగా ఉండాలి, పర్ఫెక్ట్ గా ఉండాలి. అవి వాళ్ళకి అనుగుణంగా, మనకి అనుగుణంగా, మనకు వచ్చే ప్రాఫిట్కి అనుగుణంగా మనం చూసుకొని మనం హోల్సేల్లో తెచ్చుకొని రిటైల్గా అమ్ముకోవడానికి చూసుకోవాలి. ఫ్రెండ్స్, ఈ విషయం ఎందుకు చెప్తున్నానంటే అర్థం చేసుకోండి. పెద్ద పెద్ద షాపులు పెట్టేసాం, మాకు ఎక్కువ డబ్బులు వచ్చేయాలి, లేదంటే పెద్ద బండి పెట్టేశాను, నా దగ్గర ఉన్న ఇరవై వేలు ముప్పై వేల రూపాయల సరుకు అందులో పెట్టేశాను, నాకు డబ్బులు వచ్చేయాలని చెప్పేసి ఓ తిరిగినోడు తిరుగుతూనే ఉంటారు, వీధి వీధి తిరిగేవాళ్ళు. పెద్ద షాపుల వాళ్ళు అయితే వాళ్ళు ఒక ఇద్దరు ముగ్గురు నలుగురు మొత్తాన్ని అంటే పనోళ్ళని పెట్టేసేసుకుని పెద్ద షాప్ పెట్టేసేసుకుని మనం ఏం చేసినా చెల్లిద్దులే అనేసి వాళ్ళు పిచ్చి రేట్లు అమ్ముకుంటారు. అంటే పెద్ద పెద్ద రేట్లు, ఇప్పుడు బయట పది రూపాయలు దొరికే వస్తువుని వాళ్ళు ఇంకో కొంచెం ఎక్స్ట్రా వేసి ఆ రేటు కంటే ఇంకా మించిన రేట్ అమ్మితే కస్టమర్కి ఆల్రెడీ తెలిసిపోద్దండి, ఇవి రకాలు కాదు, ఈ అయ్యి కాదు, ఇళ్ల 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 ముందే వచ్చే రకాలు వేరుగా ఉంటాయి, ఇక్కడ వేరుగా ఉన్నాయని చెప్పేసి వాళ్ళు ఊరికనే పసి కట్టగలుగుతారు. ఒకటండి, ఎప్పుడైనా సరే మనం సరుకు నాణ్యతగా వీధి వీధి తిరిగి అమ్ముకునే ప్లాస్టిక్ అంటే ఫ్యాన్సీ అనే కాదండి, ఏ వస్తువులైనా సరే కూరగాయలైనా సరే ఏమన్నా కాస్త నాణ్యతగా ఉండి మంచిగా ఉండి మనం అమ్ముకోగలిగితే అవి పర్ఫెక్ట్ గా మనకి హోల్సేల్లో తెచ్చుకొని రిటైల్ గా మంచి ప్రాఫిట్ తెచ్చుకునేటట్టుగా మనం చూసుకోవాలి. అంటే ఉన్న రేట్ల కంటే డబుల్ రేట్లు పెంచేసి ఎక్కువ పెంచేసేసి ఇంకా నాకు తొందరగా ఆదాయం వచ్చేసేయాలని చెప్పేసి ఆశ పడితే మీరు వ్యాపారాన్ని తొందరగా మూట కట్టుకొని మూట ముళ్ళు కట్టుకొని ఆ వ్యాపారాన్ని వదిలేసుకోవటమే. మీకు నష్టాలు వస్తాయి తప్ప లాభాలు అయితే రావు. అర్థం చేసుకోండి. రేట్లు మీరు హోల్సేల్లో తెచ్చుకోనా కరెక్ట్గా ఒక రేటు అనేది దానికి ఫిక్స్డ్ అనేది ఉంటుంది. ఆ రేట్లు మీరు అమ్ముకోగలిగితే మంచి ప్రాఫిట్లు మీకు వస్తాయి. అంతకు మించి అమ్ముకోకుండా చూసుకోవడానికి ట్రై చేయండి సాధ్యమైనంత వరకు. ఫ్రెండ్స్, మనకి అవతలకి కస్టమర్కి ఏ రేట్ అమ్ముతున్నామో ఏంటో వాళ్ళకి కొద్దిగా గొప్ప అవగాహన ఉంటది, కొంతమందికి కొంతమందికి ఉండదు. కాబట్టి మీరు అమ్మే రేట్లు ఇతను పర్వాలా పర్ఫెక్ట్ గా అమ్ముతున్నాడు, సరుకు కూడా బాగానే ఉంది అనేటట్టుగా మీరు ఆ సరుకును మనం అన్ని రకాలు కలుపుకొని తెచ్చుకొని నాణ్యతగా అమ్ముకోవడానికి మనం ప్రయత్నించాలి. అంతే తప్ప లేనిపోయిన అన్ని తెచ్చేసి పిచ్చి పిచ్చి అన్ని పోసేసేసుకొని నాకు ఎక్కువ డబ్బులు రావాలి, ఎక్కువ సంపాదించేయాలి నేను చెప్పి ఆ అత్యాశతో పొద్దు నుంచి మధ్యాహ్నం దాకా సాయంకాలం దాకా తిరిగేవాళ్ళు తిరుగుతూనే ఉంటారు. కానీ వీళ్ళకి ప్రాఫిట్స్ అనేసి రావు కాదు, కానీ నష్టం అనేది ఎక్కువగా వస్తుంది. అర్థం చేసుకోండి ఫ్రెండ్స్, మీలో ఎవరైనా ఎక్కువ పెట్టుబడులు పెట్టేసేసి మీరు అనుకున్న దానికంటే ఎక్కువ రేట్లు అమ్మితే మాత్రం పొరపాటున మాత్రం మీ వ్యాపారం సాగదు. అర్థం చేసుకోండి. ఇది నేను వీధి వీధి తిరిగే వాళ్ళకే కాదండి, షాపులు పెట్టుకుని షాపులు అమ్మే వాళ్ళకి కూడా రే అంటే దానికి ఒక ఇది ఉంటుంది, ఏంటిది ఒక నైపుణ్యం ఉంటుంది. ఆ పనితనానికి ఒక నైపుణ్యం ఉంటుంది. ఆ నైపుణ్యం అనేది మేము నేర్చుకోగలగాలి. హోల్సేల్లో మనం ఎంత తెచ్చుకున్నాం, ఇది అమ్మితే మనకి ఎంత ప్రాఫిట్ ఉంటుంది, కస్టమర్ దీన్ని కొనగలడా లేదా అనేది ఒక ఎస్టిమేషన్ అనేది మన మైండ్కి వచ్చేయాలి, మన మనసుకు వచ్చేయాలి. అర్థం చేసుకోండి. ఇది సీనియర్ని బట్టి వస్తుంది ఫ్రెండ్స్. అర్థం చేసుకోండి. మీలో ఎవరైనా సరే మేము వ్యాపారం చేస్తున్నాం, మాకు బాగా డబ్బులు వచ్చాయని చెప్పి అత్యాశ మాటికి వెళ్ళిపోయి మీ వ్యాపారాన్ని మొత్తం మూసుకోకండి, ఆఫ్ చేసుకోకండి. అంటే మొత్తం ప్రాఫిట్ లేకుండా నష్టాల్లో జరుగుతుంది కాబట్టి మీకు నష్టం వస్తే మీరు కంపల్సరీ ఆ వ్యాపారాన్ని ఎత్తేయాల్సి వస్తుంది. అర్థం అర్థమైందా ఫ్రెండ్స్? అర్థం చేసుకొని మీరు ఎవరైనా సరే హోల్సేల్గా తెచ్చుకున్నప్పుడు నన్ను ఎంత కమ్మాలి ఏంటో ఒక నిర్ణయం చేసుకొని కస్టమర్కి చక్కగా కొనే విధానంగా మనం ఒక రేటు పెట్టుకుని ఒక రేట్ ఫిక్స్ చేసుకొని మనం అమ్ముకోగలగాలి తప్ప అంతకు మించి రేట్లు అమ్మితే మన వ్యాపారం ఎప్పుడు సాగదు. ఎక్కువ రేట్లు అమ్మితే ఎక్కువ ఆదాయం వస్తుంది, ఎక్కువ ప్రాఫిట్ వస్తుంది, మనం తొందరగా రీచ్ అయిపోతామని అనుకునే వాళ్ళే ఉన్నారా తప్ప నేను ఎంత అమ్మాలి ఎంతెంత అమ్ముకోవాలని ఒక ఫిక్స్ చేసుకొని, అంటే ఒక ఫిక్స్డ్గా చేసుకొని అది అమ్మడానికి ట్రై చేయడానికి చూడండి. అంతేగాని నష్టాల బాట వెళ్ళకూడదు. ప్రాఫిట్స్ ఉండాలి, నిత్యం అమ్ముకునేటట్టుగా ఉండాలి. మన జీవన ఆధారం అదే కాబట్టి ఒక పద్ధతిగా ఒక లెక్క ప్రకారం మనం సేల్స్ చేసుకోగలిగితే మన చిన్న చిరు వ్యాపారాలు ఎప్పటికైనా హ్యాపీగా సంతోషంగా ఉంటాయని చెప్పేసి నా మనవి ఫ్రెండ్స్. మరి ఈ వీడియో మీకు నచ్చినట్టయితే కామెంట్స్, మరి ఆ కామెంట్స్ ఎలా ఉన్నాయి అనేది నేను చెక్ చేసుకొని చూసుకొని మళ్ళీ మీరు కొత్త వాళ్ళైతే వ్యాపారం ఎలా చేస్తున్నారు, బాగా చేస్తున్నారా అంటే ఎలా చేస్తున్నారు అనే దాని గురించి కూడా మీరు కామెంట్ పెట్టండి. మీకు ప్రాఫిట్స్ రావట్లేదు అనుకుంటే కామెంట్స్ పెట్టండి. వ్యాపారం ఎలా చేయాలో తెలియకపోతే కామెంట్స్ పెట్టండి. మీరు కొత్త వారైనా సరే నేను వ్యాపారం చేసుకోవాలి, నాకు కొంచెం చెప్పండి బాబాయ్ గారు, గురువు గారు అని చెప్పి మీరు ఎవరైనా సరే నాకు కామెంట్స్ పెట్టినా మీకు మంచి రిప్లై ఇస్తా. మీరు ఏ వ్యాపారాలు వీధి వీధి చేసుకోగలరు అనుకునే వ్యాపారాల గురించి నాకు కామెంట్ పెట్టండి. మీకు కొంచెం అటు ఇటుగా నా సమయాన్ని బట్టి మీకు మంచి రిప్లై నేను ఇస్తాను. మీరు మంచి భవిష్యత్తుతో మీ కుటుంబాన్ని కాపాడుకొని మంచి వ్యాపారం చేసుకొని మంచి డబ్బులు సంపాదించుకుంటారని చెప్పి నేను కోరుకుంటున్నా. ఓకేనా ఫ్రెండ్స్? మరి మీ వెంకట్రావు, మీ Venkatarao vlogs. Thank you, thank you for watching. Thank you, bye.